అమ్మ భగవంతుడి మంత్రమయమైన వరం. ఒక చిన్నారి పాప భగవంతుణ్ణి ప్రశ్నించింది. ప్రభూ, అందరూ చెబుతున్నారు నువ్వు నన్ను రేపు భూమ్మీదకు పంపిస్తున్నావని. కాని నేను అలా ఒంటరిగా ఎలా జీవించగలను? భగవంతుడు నవ్వుతూ, నీకోసం భూమ్మీద ఓ దేవత ఎదురు చూస్తోంది. ఆమె నిన్ను ప్రేమిస్తుంది, పరిరక్షిస్తుంది. నిన్ను చూసి నవ్వి మురిసిపోతుంది. నీకోసం పాడుతుంది, ఆడుతుంది. నీ కళ్లలో నీళ్ళొస్తే తన కళ్లలోనూ తడవుతుంది. పాప, ప్రభూ, నేను మాట్లాడలేను, భాష తెలియదు. నాకు ఏదైనా ప్రమాదం ఎదురైతే నన్నెవరు కాపాడరా? భగవంతుడు, నువ్వు మాట్లాడకపోయినా అడగకపోయినా ఆమె నీ హృదయాన్ని చదువుతుంది. నీ ప్రాణం కోసం తన ప్రాణాన్ని పణంగా పెడుతుంది. పాప, ప్రభూ, మరి నన్ను నీవు మర్చిపోవద్దని చెప్పాలంటే ఎలా? భగవంతుడు, నీ దేవత నిన్ను ఎలా ప్రార్థించాలో నేర్పుతుంది. నీ చేతులు రెండు ముడిపెట్టి నన్ను ఎలా ప్రేమించాలో నేర్పుతుంది. పాప ఆశ్చర్యంతో, అది ఎవరండి? ఆ దేవత పేరు ఏమిటి? భగవంతుడు, ఆమె పేరు అమ్మ. ఈ లోకంలో భగవంతుడు మనకు చూపించిన రూపం అమ్మ. ఆమె ప్రేమ, త్యాగం, మారుమూల అర్థం చేసుకునే మనస్సు, అది దైవానికి సమానం.